నిరాడంబర జీవితం. హిందూ దేశాన్ని పాలించిన ముస్లిం రాజుల్లో సుల్తాన్ నాసరుద్దీన్ ఒకడు. ఇతడు సత్శీలుడు, ఆడంబరం లేని జీవితం గడిపేవాడు. అతని నివాస పరిసరాలను చూస్తే అవి అతని పేరుకు పదవికి భిన్నంగా ఉండేవి. రారాజుల వలె అంతులేని సుఖలాస జీవితం గడపక చేతులారా కష్టపడి స్వయం సంపాదన చే జీవితం గడిపేవాడు నాసరుద్దీన్. ప్రభుత్వ ధనాగారం నుండి ఒక్క చిల్లిగవ్వ కూడా ముట్టక కష్టపడి విత్తమర్జించేవాడు. పవిత్ర గ్రంథప్రతులను రాసేవాడు. అందమైన దస్తూరితో ఆరు నెలలకు ప్రతి రాసేవాడు. సంవత్సరానికి రెండు ప్రతులు రాసి వాటి నుండి వచ్చే ధనంతో కాలం గడిపేవాడు. అప్పుడప్పుడు టోపీలు అల్లి కొంత ధనం చేకూర్చుకునేవాడు. అంతటి స్వల్ప ఆదాయంతో ఎంతటి సాధారణమైన జీవితం గడిపేవాడో మీరే యోచించండి. ఇక మహారాణి కూడా సకల సద్గుణ సంపన్నురాలు, నిరాడంబర జీవి. మహారాజు కష్టపడి ధనం సంపాదిస్తే రాణిగారు స్వయంగా వంట చేసి వండించేవారు. భార్యాభర్తలిరువురూ ఎంతో పేదరికంతో కాలం గడిపేవారు. ఒక దినం మహారాణి స్వయంగా వంట చేస్తోంది. కాలే పెనుము దింపేటప్పుడు చెయ్యి కాలింది. చాలా బాధ కలిగింది. ఇక మహారాజు గారి సమక్షంలో వచ్చారు రాణిగారు. దుడుకు పలుకులతో మెల్లగా, ఓ మహారాజా, వంట పనిలో సహాయార్థం ఒక పరిచారికను ఏర్పాటు చేస్తే ఎంతో బాగుంటుంది అన్నదామె. రాణిగారి విన్నపం ఆలకించారు రాజుగారు. ఓ ప్రియా, మా ఆదాయం స్వల్పమన్న విషయం నీకు తెలుసు. ఈ స్వల్ప ఆదాయంలో పని మనిషిని పెట్టే స్తోమత మనకెక్కడిది? ఇక ప్రభుత్వపు ధనాగారంలో సొమ్ము ప్రజల ధనం, కాపాడమని నమ్మకంతో చేతికిచ్చిన నిధి. అట్టి ధనం కేవలం ప్రజా సౌకర్యాలకై, సంఘ సంక్షేమానికై ఉపయోగించాలి. అందులో నుండి స్వయం పోషణకై వెచ్చించడం రాజుగారికి న్యాయమా? అలా జరగదు. ఇక పరిచారికను నియమించే భాగ్యం మనకెక్కడిది అన్నాడు రాజు. రాణిగారు రాజుగారి ఉద్బోధనంతా విన్నారు. చెయ్యి కాలినా చప్పుడు చేయక ఊరుకుండిపోయారు.